అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత భారతదేశానికి బంగారు భవిష్యత్తు ఉంటుంది అని అందరూ ఆశించారు. ఎందుకంటే మోడీ ట్రంప్ మధ్య ఫ్రెండ్షిప్ అలాంటిది అని అభిప్రాయపడ్డారు. కానీ కీలకమైనటువంటి తరుణంలో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఉద్రిక్తతలు చెలరేగుతున్నటువంటి తరుణంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించిన శైలి భారత్ను ఇబ్బంది పెట్టిందా? మరీ ముఖ్యంగా ఐఫోన్ లాంటి సంస్థలు భారత్ వైపు చూస్తుంటే రావద్దు అనే హెచ్చరికలు జారీ చేసేంత స్థాయిలో డొనాల్డ్ ట్రంప్కి కోపం ఎందుకు వచ్చింది? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ట్రంప్ వస్తే మొత్తం ఒక మంచి ఇంటిగ్రేటెడ్ ఫ్రెండ్షిప్ ఉంటుంది రెండు దేశాల మధ్య అని అందరూ అనుకున్నారు. మొత్తానికి పాకిస్తాన్ ఇష్యూ వలన ఈ ఫ్రెండ్షిప్ పైన రకరకాల అనుమానాలు, రకరకాల ఇవి ఇప్పుడు నీళ్ళు నీడలు కమ్ముకున్నటువంటి పరిస్థితి వచ్చేసింది.
నీలి నీడలు.
ఎందుకు అలా వ్యవహరిస్తున్నారు అంటే భారతదేశం పట్ల కొంత అయిష్టత ప్రదర్శిస్తున్నట్టుగానే అనిపిస్తుంది ఆయన మాట్లాడుతున్న మాటలు అవన్నీ చూస్తే. సో ఏమైంది?
గతంలో మీరు చెప్పినట్టండి, నేను కూడా అనుకున్నా ట్రంప్ వ్యవహార శైలి వీళ్ళిద్దరి స్నేహం దృఢమైనది అని చెప్పేసి అనుకున్నాం.
అవును అవును
ఎందుకంటే గుజరాత్ సబర్మతి ఆశ్రమంకి తీసుకెళ్లారు, భారతదేశాన్ని యొక్క ఇదిని మోదీ గారు చూపించాడు.
అవును
అదేవిధంగా ఆయన కూడా బ్రహ్మాండంగా చూసుకున్నారు. ఎందుకంటే వైట్ హౌస్ గేటు దగ్గర, గేటు బయట ఉన్న మోదీ గారు ఆయన్ని ఎంత స్వాగతం పలికారో మనం చూసాం. సరే, వీళ్ళిద్దరి మధ్య అమెరికా ఇండియా మధ్య అగ్రరాజ్యం కాబట్టి మనం కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీ కాబట్టి ఇత్యంత కలిసి వెళ్తేనే బాగుంటుంది. ఒకవైపు రష్యా మెయింటైన్ చేస్తే ఒకవైపు అమెరికాతో ఉంటే బాగుంటుందని అందరూ అనుకున్నారు.
అవును
కానీ అక్కడున్న మన దేశం నుంచి సెటిల్ అయిన అందరూ కూడా మోదీ ట్రంప్ కలిసే ఉండాలనేది అందరూ ఆకాంక్షించారు.
అవును అవును
కాబట్టి మీరు అన్నట్టు ఎప్పుడో ఒక ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు కానీ బయటపడదు అన్నట్టుగా మొన్న యుద్ధంలో తన యొక్క ఇది బయటపడింది. ఒకవైపు అమెరికా ఉపాధ్యక్షుడు భారతదేశంలో పర్యటన కుటుంబ సమేతంగా, వాళ్ళ మిస్సెస్ కూడా ఇండియన్ ఆరిజిన్ తెలుగు, అటువంటిది అదే సమయంలో వీళ్ళు పహల్గాం దాడి జరిగింది ఆకర్షణంగా.
ఆమె ఇండియన్ ఆరిజిన్, పైగా తెలుగు, పహల్గామ్ ఇన్సిడెంట్.
తర్వాత ఆయన ఏదైతే ట్రంప్ ప్రపంచానికి ఎవరూ తెలియకుండానే యుద్ధం నేనే ఆపాను, లేకపోతే మీ ఇద్దరి మధ్య వాణిజ్య సంబంధాలు మొత్తం కట్ అయిపోతాయని బెదిరించినట్టుగా ఆయన ట్రంప్ చూస్తే అసలు అమెరికా అంటే ఏంటి, దేశానికి మన ప్రధానమంత్రి ట్రంప్ ట్రంప్ అన్నట్టు చాలామంది అనుకున్నారు. ఆయన ఎవరు చెప్పటానికి అనేది అది ఫీల్ అవుతాడు.
ఆయన ప్రపంచానికి ప్రెసిడెంట్లా ఫీల్ అవుతున్నారు.
అంటే అమెరికా మొదటి నుంచి కూడా ఆ పెత్తనం చేంజ్ చేయాలని అనుకుంటుంది. తన మార్కెటింగ్లో తన యొక్క ఆయుధాలు అమ్ముకోవటం కావచ్చు, తన వాణిజ్య అవసరాలు ఎవరికైనా మా అవసరం ఉంది అనేది వాళ్ళ యొక్క ఇది. సరే, ఎప్పుడూ లేని విధంగా ట్రంప్ ఈసారి వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఆ దేశాన్ని పట్టిపీడిస్తున్న డ్రగ్స్ విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని IT కంపెనీలో, తర్వాత హార్డ్ హార్వర్డ్ యూనివర్సిటీ, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని కొన్ని డెసిషన్ తీసుకున్నారు ఫాస్ట్గా. ఎందుకంటే తన దేశం యొక్క అస్తిత్వం కోల్పోకూడదన్న ఉద్దేశంతో ఆ చర్యలు తీసుకున్నారు. కాబట్టి అన్ని దేశాలతో పాటు భారతదేశం మీద కూడా తీసుకోవటం, ఒక్కొక్కటి సుంకాలు విధించడం, ఇవన్నీ కూడా ఎవరు హర్షించుకోవాలి.
అంటే అవన్నీ ఒక స్టేజ్, ఒక సుంకాలు వేయడం అవన్నీ సరే, గ్రేట్ గ్రేట్ అమెరికా అగైన్ అని చెప్పన్నాడు కదా, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పని అన్నారు కాబట్టి వాళ్ళ దేశం కోసం ఏదో చేసుకున్నారు.
అవును
అమెరికాతో సంబంధం లేని వ్యవహారం ఇది. పాకిస్తాన్ ఇండియా మధ్య ఉద్రిక్తతలు, ఇక్కడ వచ్చి తీవ్రవాద శిబిరాలపైన ఎప్పటి నుంచి అమెరికా యుద్ధం చేస్తుంది.
అవును
ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం చేసినా కానీ తీవ్రవాదాన్ని అయితే తుదముట్టించలేకపోయింది కదా అమెరికా.
వాళ్ళు ట్విన్ టవర్స్ చేసిన ఆయన్ని పాకిస్తాన్లో పట్టుకొని ఏం చేశారు మనకు తెలుసు
ఇప్పుడు ఎందుకు భారత్ పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నారు? ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా?
సార్. ఒకటే, ట్రంప్ ఈ ట్వీట్ చేసిన తర్వాత ఈ ఇరు దేశాలు కదా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పి చేశాడు. ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాల సమస్య. ఇది వందల సంవత్సరాల చరిత్ర పాకిస్తాన్కి ఏముందండి? అంటే భారత్ని పాకిస్తాన్తో ఒకే దేశంతో కాటన్ కట్టడం అది బ్లండర్ మిస్టేక్.
ఒకే ఘటన కట్టారు.
రెండు, ఈ యుద్ధ వాతావరణంలో అమెరికా పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది. ఏం జరుగుతుందన్న ఆ భయంతో పాకిస్తాన్ కలబేరానికి వస్తే అప్పటికప్పుడు వైట్ హౌస్ నుంచి
Nuclear power plant, nuclear leakage జరుగుతుంది, రేడియేషన్ సమస్య ఉందని అంటున్నారు కదా.
లేదు జరుగుతుంది అదందరూ తెలిసింది. అప్పుడు వైట్ హౌస్ నుంచి ట్రంప్ మాట్లాడుతూ ఇమ్మీడియట్గా జేడీ వాన్స్ ద్వారా భారతదేశానికి ఫోన్ వచ్చింది. అప్పుడు కానీ మోదీ గారు తగ్గలేదనేది అది అది అంశం. అది దీన్ని పక్కన పెట్టి ఈయనేదో ఆపినట్టుగా మళ్ళీ రెండోసారి నిన్న ట్వీట్ చేసి చూడండి, స్విట్జర్లాండ్ దావోస్లో అక్కడ చేసి ఏమంటున్నాడు, నేను యుద్ధం నేను ఆపాను అంటలేదు, బాగుంటుంది అని చెప్పి చెప్పాను అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎక్కడ కూడా సర్వసైన్య త్రివిధ దళాలు కానీ మోదీ కానీ జైశంకర్ గారు కానీ ఎక్కడ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ట్రంప్ అని చెప్పట్లా.
అవును,
ఇప్పుడు స్వగతం అంటారు చూసారా, ఎవరు నీ గురించి చెప్పినప్పుడు తన గురించి ఆయనైనా చెప్పుకోవటం, ఆయనైనా పుస్తకాలు రాయటం అన్నట్టుగా ట్రంప్ వ్యవహార శైలి ఉంది.
ఆయన ఆయనే చెప్పుకుంటారు.
కాబట్టి దీంట్లో ప్రపంచం మొత్తం భారతదేశ సంపత్తు ట్రంప్ కూడా ఆశ్చర్యపోయే విధంగా మనం అక్కడ తొమ్మిది స్థావరాల మీద దాడి చేయటం అనేది ట్రంప్ కూడా ఊహించాల.
అవును
ఎప్పుడైతే అక్కడ అట్ల బ్యారు వాజ్పేయి ఉన్నప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్ మే పదకొండు పదమూడు అణుపరీక్షలు జరిగితే అమెరికా కూడా ఒక్కసారి ఆశ్చర్యపోయిందో సేమ్ అదే సిచ్యువేషన్ కూడా జరిగింది.
అవును
ఇంత టెక్నాలజీ ఎక్కడ వస్తుంది? రష్యా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎట్లా ఇచ్చింది? బ్రహ్మోస్ ఇంత పవర్ఫుల్గా పనిచేస్తుందా? ఇంత ధైర్యంగా ఎట్లున్నారనేది వాళ్ళు ఒక్కసారి ఉలిక్కిపడ్డారు.
అవును
ఇది మా ఖాతాలో వేసుకుందాం, నేనే చేశానన్న ఉద్దేశం తప్పితే ఇప్పుడు ఆయన ఏమైనా భయపడేవారైతే మోదీ గారు ఇప్పుడు సింధు జలాలు ఆపా ఆపారా మళ్ళీ ఇచ్చేసారా చెప్పండి అండి.
అదే అవును
తర్వాత టర్కీ ప్రోత్సహించిన టర్కీ మీద ఏం చర్యలు తీసుకున్నారు?
అవును
వాళ్ళ యాపిలే ఒకటి పన్నెండు వందల కోట్ల బిజినెస్, తన యొక్క రక్షణ సంబంధించిన తర్వాత ఎయిర్ బేస్ సంబంధించిన కూడా అది కూడా ఆపేశారు. అజర్బైజాన్ పరిస్థితి ఏంది? సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ భారతదేశం నుంచి వెళ్ళే విదేశీ ఇది వల్ల టూరిజం వల్ల అభివృద్ధి చెందింది.
టూరిజం వల్ల
ఆ రెండు దేశాలు ఇదే చేశారు. దీన్ని ఏమన్నా భయపడ్డారా భారతదేశం? భారతదేశం ఇక్కడ ఎక్కడ భయపడలా. మాకు మనకేమనిపిస్తుందంటే ఆయన వ్యవహార శైలి, కేఏ పాల్ కనుక నేను టర్కీ వెళ్తే నన్ను పానీలేదు, నేను వెళ్ళాను టర్కీ అని ఒక ఆయనతో మాట.
అమెరికాలో కేఏ పాలా?
సరే, అదే అదే అనిపిస్తుంది. ఆయన కేఏ పాల్ వ్యవహార శైలిలాగా ట్రంప్ వ్యవహార శైలి రోజు రోజుకి ఆయన పలచన పడుతున్నట్టే ఉన్నది ఆయన ఇమేజ్. కాబట్టి భారతదేశం
కానీ అంటే అన్ని ఇదంతా కూడా బయలాటరల్ ఇష్యూస్ కావచ్చు, లేదా యుద్ధానికి సంబంధించినటువంటి చర్యలు. ఐఫోన్ సంస్థ ప్రొడక్షన్ భారతదేశంలో ఎంచుకుంటుంది అంటే వద్దు అని ఆయన చెప్పడం ఏంటి ఇది?
భారతదేశంలో వద్దు,
అంటే ఒక రకంగా కక్షపూరితంగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది.
చిన్నపిల్లల చేష్టలాగా ఉంది. కక్షపూరిత కక్షపూరితంగా ఏదైనా ఎన్ని ఏ చర్యలు కూడా నాకు సంప్రదించకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయి. అమెరికా అంటే సూపర్ పవర్గా భారతదేశం ఆవిర్భవిస్తుంది అనేది అక్కసు ఒకటి ఉంటుంది. అది చైనాకి ఎక్కువ ఉంది, ఇప్పుడు అమెరికా కూడా ఉందనేది. కాబట్టి ఎవరిని ఎంత దూరంలో అంత దూరం చూడాల్సిన అవసరం ఉండదు. రష్యా అంత విశ్వాసమిత్రులు వీళ్ళు కాదు, ఎప్పటికీ కాదు. చైనా అమెరికా ఎప్పటికీ కాదు. కాబట్టి అతి చూసి వ్యవహరించాల్సిన బాధ్యత ఉంది. మీరన్నట్టుగా మేము ఫ్రీగా అన్ని ఎటువంటి సుంకం లేకుండా మీరు చేసుకోవచ్చు అని చెప్పి మాకు భారతదేశం ఇచ్చిందని చెప్పి చెప్పాడు ఆ మాట. దానికి ఏమన్నాడు జయశంకర్ గారు, ఇదేదో అత్యుత్సాహంలాగా ఉంది తప్పితే ఇక్కడ మేమేం అనలేదు, చర్చలు జరుగుతున్నాయి అన్నారు. తర్వాత యాపిల్ సమస్యను మీరు అక్కడ భారతదేశంలో పెట్టొద్దు, అమెరికాలో పెట్టుకోవడం అంటాం. ఇవన్నీ కూడా ఆయనకి ఆయన పోస్ట్కి తగదనేదే అందరూ అపరిపక్వత.
అదే అదే ఫైనల్ అయితే టర్కీ యాప్లు వద్దు, అమెరికా యాప్లు వద్దు మనకి.
వద్దు మనకి, మనం ఆడాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు చైనాలో తయారైంది కూడా వాడకుండా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే జయశంకర్ గారు ఒక పదం ఉపయోగించారండి, ఇది అపరిపక్వత ఇలా మాట్లాడటం అన్నాడు. అంటే మోదీ స్థాయిలో స్పందించాల్సిన అవసరం లేదు. విదేశాంగ కార్యదర్శిగా జయశంకర్ గారు స్పందించింది భారతదేశానికి విదేశాంగ మంత్రిగా, అప్పుడు కార్యదర్శి ఇప్పుడు మంత్రి అనుకోండి.
విదేశాంగ మంత్రిగా.
ఆయన చెప్పిన అపరిపక్వత అనేది అమెరికా అధ్యక్షుడికి పర్ఫెక్ట్గా కనపడుతుంది అనేది ఈయన ట్వీట్లు పరంపర బట్టి అర్థమవుతుంది అనమాట.
Right right thank you Chandu Srinivas గారు. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అత్యుత్సాహంతో భారతదేశం పట్ల వ్యవహరిస్తున్నటువంటి శైలి ఆయన వ్యక్తిత్వానికే మచ్చగా మారేటువంటి పరిస్థితి ఉందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే అటు టర్కీ, అజర్బైజాన్ లాంటి దేశాల విషయంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించారో అమెరికా కూడా గీత దాటితే భారతదేశం అదే శైలిలో రియాక్ట్ అవుతుందని చెప్పని హెచ్చరిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.